Hello food lovers, welcome to Jasleena traditional foods. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ స్ట్రీట్ స్టైల్లో mirchibajji తయారీ. కూరల్లో ఉప్పు ఎక్కువైతే ఎలా తగ్గించాలి అనే దానికి టిప్పు వీడియోని ఎండ్ వరకు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు mirchibajji తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత బేకింగ్ సోడాని తీసుకొని బెలూన్ విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చేర్చుకుంటూ బెలూన్ విస్కర్తో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. కలుపుకున్న ఈ మిశ్రమాన్ని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు mirchi bajji కోసం అవసరమైన మిర్చిని తీసుకొని దాన్ని చాకుతో ఒక చివరి నుంచి మరో చివరి వరకు కట్ చేసుకొని దానిలో ఉన్న గింజలన్నిటినీ తీసేయాలి. మిర్చిలో ఉన్న గింజలను తీసేయడం వల్ల కారం అనేది తగ్గుతుంది. ఇలాగే మిగతా మిర్చి అన్నిట్లో నుంచి గింజలను తీసివేయాలి. ఇప్పుడు ఉసిరికాయంత చింతపండు నుంచి తీసిన చిక్కని గుజ్జులో వామును నలుపుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు మిశ్రమాన్ని చీరుకున్న మిర్చి లోపల అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అంతో ఇంతో ఉన్న కారం కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇలాగే మిగతా మిర్చి అన్నిటికీ చింతపండు మిశ్రమాన్ని అప్లై చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పిండి మిశ్రమాన్ని మరోసారి కలుపుకొని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి మిశ్రమం అనేది మిర్చికి అన్ని వైపులా సమానంగా అంటుకుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండలు పెట్టి అందులో తగినంత నూనెను పోసి నూనెను వేడెక్కనివ్వాలి. వేడెక్కిన నూనెలో వీడియోలో చూపించిన విధంగా గ్లాస్లోని పిండి మిశ్రమంలో మిర్చిని ముంచి నిదానంగా నూనెలో వదలాలి. ఇలాగే మిగతా మిర్చిని కూడా నూనెలో విడివిడిగా వదులుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసి మిర్చి అనేది అన్ని వైపులా వేగేలాగా చూసుకోవాలి. బజ్జీలు వేసిన వెంటనే గెరిటతో తిప్పకూడదు. అలా తిప్పితే పిండి అనేది ఊడిపోతుంది. ఇప్పుడు కూరల్లో ఉప్పు ఎక్కువైతే ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. పులుసులు లాంటి వాటిల్లో అయితే మనం ఉల్లగడ్డ ముక్కలను కట్ చేసి వేసుకోవడం వల్ల ఉప్పు అనేది తగ్గుతుంది. అలాగే మసాలా కూరల్లో పాలను కానీ పాల మీగడను కానీ ఉల్లగడ్డ ముక్కలను కానీ వేయడం వల్ల తగ్గుతుంది. అలాగే బిర్యానీ లాంటి వాటిల్లో నిమ్మరసం వేయడం వల్ల ఉప్పు అనేది తగ్గించుకోవచ్చు. బజ్జీలను నూనెలో వేసిన కొంచెం సేపటి తర్వాత మరోవైపుకు తిప్పుకొని అన్ని వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవాలి.
ఇప్పుడు కాలిన బజ్జీలను ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మిర్చి బజ్జీలోకి స్టఫింగ్కి ఒక మీడియం సైజు ఉన్న ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొంచెం కొత్తిమీర తరుగును వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారిన మిర్చి బజ్జీని చాకుతో కట్ చేసుకొని అందులో ఆనియన్ కొత్తిమీర మిశ్రమాన్ని కూర్చుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని బజ్జీల్లోకి ఆనియన్ కొత్తిమీర మిశ్రమాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫ్ చేసుకున్న మిర్చి బజ్జీల మీద కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా, కొంచెం నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే street style mirchi bajji ready. If you like this video, please like, share and subscribe. Thank you for watching.